పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ద్వారా పరిసరాలు అందంగా కనిపించడంతో పాటు ఆరోగ్యంగా ఉంటాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ N. Prabhakar Reddy పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటితో పాటు పరిసరాలను పరిశుభ్రంగా చేయాలని అన్నారు. తద్వారా పట్టణం పరిశుభ్రంగా ఉంటుందని కలెక్టర్ ఆకాంక్షించారు. parvatipuram Manyam జిల్లా కేంద్రంలోని పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణ పరిధిలోని 8వ వార్డులో గల కొత్త వలస చెరువు వద్ద స్వచ్ఛతా హీ సేవ 2025లో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ స్వచ్ఛత కార్యక్రమం జరిగింది. దీనిలో జిల్లా కలెక్టర్ పాల్గొని శ్రమదానం చేయగా municipal chairperson Bonu Gowriswari, councillor Korada Narayanarao, commissioner G Srinivasaraju భాగస్వామ్యమై శ్రమదానం చేసి చెరువు పరిసరాలను పరిశుభ్రం చేశారు. పారిశుధ్య నిర్వహణ మనందరి బాధ్యతగా గుర్తెరగాలని జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ స్వచ్ఛత కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థలు, యువత, ప్రజలు భాగస్వామ్యమై పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేయడం అభినందనీయమని, ఇది కొనసాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛతా హై సేవ కార్యక్రమం కింద ఈరోజు ఒక గంట పాటు శ్రమదానం నిర్వహించేటువంటి కార్యక్రమం parvatipuram Manyam జిల్లాలో ప్రతి గ్రామంలోనూ ప్రతి మున్సిపాలిటీలోనూ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ parvatipuram పట్టణంలోని దుర్గమ్మ చెరువు ప్రాంతంలోని తుప్పలన్నింటినీ కూడా తొలగించడం జరుగుతుంది. అలాగే పూర్తి స్థాయిలో శుభ్రతా కార్యక్రమాలు కూడా ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. శ్రమదానంలో భాగంగా ఇక్కడ చైర్పర్సన్ గారు, మున్సిపల్ సిబ్బంది, స్థానిక రెడ్ క్రాస్, అలాగే కౌన్సిలర్స్, అలాగే యువత అందరూ కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మన పట్టణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి అనేటువంటిది స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత.